మరి ఈరోజు ఇంత కార్యక్రమానికి చాలా ఆలస్యమైన మనందరం పాల్గొన్నాం. ఒక చిన్న అంటే ప్రకటన ఏంటంటే, జనరల్గా ఇప్పుడు Javab ఒక కమిట్మెంట్ డెడికేటెడ్గా డిజేబుల్డ్కి అంకితం కావాలనే కాన్సెప్ట్లో త్రిబుల్ ఆర్ బ్రదర్ రావటం, త్రిబుల్ ఆర్ ప్రోగ్రామ్ మనకు రవీంద్ర భారతిలో కానీ లేదా ప్రెస్ క్లబ్లో కానీ పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామ్ ప్లానింగ్ ఉంది. దానికి నలుగురు ఐదు మినిస్టర్లని స్టేజ్ మీద కూర్చోబెట్టి దాని మీద ఒక మంచి చిన్న పవర్ పాయింట్ తయారు చేసి పేద ప్రజలు అసలు ఎవరైతే నిజమైన ఓటర్లు, నిజంగా ఓటేసే ప్రజాస్వామ్యంలో నిజంగా ఓటేసేది ఎవరంటే వికలాంగులు, పేదోళ్ళు, తర్వాత గుడిసెలు ఉన్న వాళ్ళు. మీరు చాలా బాగా చూడండి పేపర్లో ఓటేసి ఓటేసి తెల్లారి వార్తలు కూడా వికలాంగులు ఎత్తుకుపోయినట్టు, ముసలమ్మలను తీసుకుపోయినట్టు, పేదోళ్ళు తీసుకుపోయినట్టు ఉంటుంది. కానీ ఓటు అయిన తెల్లారి నుంచి రాజ్యం మొత్తం కూడా బాగా కార్ల ఫార్చర్లు తిరుగుతూ ఉంటుంది. అంటే ఇట్లాంటి విషయాలని ఒక ఒక సూక్ష్మంగా సున్నితంగా దాన్ని రాపోలు భాస్కర్ గారే సంపాదకీయంగా రాపోలు భాస్కర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున త్రిపుల్ ఆర్ కోసం ఒక మంచి design. This is only triple R initiate మాత్రమే, మీరు ఊహించినంత గొప్పగా అయితే తప్పకుండా మరి శైలజ మేడం గారు అయితే ప్రభుత్వం తరఫున ఆమె పరిధి ఉన్నంత వరకు చేయగలుగుతుంది. కానీ వెంకరెడ్డి గారిని కోరేది ఏంటంటే దీన్ని how to ఇది connect with the social activist, other activist రెగ్యులర్గా ప్లాన్ చేయటం. తర్వాత రాపోలు భాస్కర్ గారు వీలైతే ఒక ఎవ్రీ త్రీ మంత్స్కు దీని మీద ఏదైనా మంచి లైవ్ ప్రోగ్రామ్ చేయటం, ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో స్ట్రాటజిక్ ప్లాన్ కూడా. నేను వెంకరెడ్డి గారిని ఎందుకు అభిమానిస్తానంటే స్ట్రాటజిక్ అంటే ఒక ఒక వ్యూహాన్ని ఎట్లా రచించాలి, ఎట్లా సక్సెస్ కావాలని నేర్పిన వ్యక్తి. ఈరోజు నేను రాజ్యాధికారంలో మున్సిపల్ స్థానిక ఎన్నికల్లో చేస్తున్న విషయంలో గొప్పగా చెప్పడం ఏదో సార్ న్యూజిలాండ్ ఉండు, అది నా డ్రాఫ్ట్ అంతా చూసి ఒక గంటలో మళ్ళీ డ్రాఫ్ట్ వచ్చింది. ఏంటంటే చూడు శ్రీనివాస్ కొంత చేంజ్ చేశాను, వండర్ఫుల్ డ్రాఫ్ట్ అది. ఆ draft set Rahul Gandhi and A I C C పెడితే ఎంత గొప్పతనం అంటే నా ఏమంటే కిరణ్ వీళ్ళు ఉన్నారు, మినిస్టర్లు కూడా గేట్ కాడ దిగి లోపలికి పోతుర్రు, మేము మాకు పేరు లేదన్నారంట, మీ పేరు లేదు, మీరు లేదు సరే అని పక్కకు కూర్చున్నాం చెట్టు పక్కన. సో ఒక మెసేజ్ పంపిన, we are in beside Gandhi Bhavan main gate, one big tree is there, all disabled are sitting, will wait only one hour two hours madam, otherwise we can't a patient, we can unable to patient because we are very severe అని. మీరు టూ త్రీ అవర్స్ అని అలా మర్చిపోయినా. నలుగురు వచ్చి మన వాళ్ళు నలుగురు వచ్చి రాజులాగా తీసుకుపోయి ఏఐసిసి గెస్ట్ హౌస్లో గంట గంటకు చాయించుకుంటా మాట్లాడినాను. ఎందుకు చెప్తున్నా అంటే నాలెడ్జ్ పవర్, మనం రాసిన నేను రాసిన ఇంగ్లీష్కు మీరు దాన్ని సెట్ చేసుకోవటం. తర్వాత ఇంకోటి మనం టైటిల్ ఒకటి పెడుతున్నాం, పైసా ఖర్చు లేకుండానే, అది ఇచ్చిన క్యాప్షన్ రాహుల్ భాస్కర్ గారు తప్పలు కొట్టండి.
మేము మాట్లాడుకుంటున్నాం. నేను ఒక మెమోరాండం తయారు చేసిన, సార్ ఇట్లా చేసిన అంటే బాగుంది, ఏముందా ఇలా పైసా ఖర్చు లేకుంటే ఇరవై వేల మందికి ఇవ్వచ్చు తినేదాలకు అన్నాడు.
ఇరవై లక్షల మంది.
ఎమ్మటే అదే టైటిల్ మీరు నా మెమోరాండం చూడండి, పైసా ఖర్చు లేకుండా పెడుతున్నాం. ఈ విషయాన్ని మేము దామోదర మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గర పోయినాం, కిరణ్ ఉంది నా ఎమ్మటి, సార్ పైసా కూడా ఖర్చు లేదంటే పైసల గురించి కాదని నేను మాట్లాడేదాన్ని. అంటే అంత అంత మన కనెక్ట్గా పనిచేస్తూ కనెక్ట్గా మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో ఇంకా చాలా చేద్దాం, ఆలస్యమైంది. మరి తప్పకుండా మరి మీరందరూ ఆశీర్వదిస్తే ఇంకా ముందుకు పోదాము. జవాబు వరకు మనం ఒక సెటప్ చేసుకుందాం. కానీ త్రిబుల్ ఆర్ని మనం ఇంకా చాలా హై రేంజ్లో తీసుకునే ప్రయత్నంలో రాపోలు భాస్కర్ గారు దీన్ని పూర్తి బాధ్యత తీసుకుంటారని కోరుకుంటూ మరి నమస్కారం. ఎందుకంటే మధ్యాహ్నం మీటింగ్ అయితే ఇంకా గంట మాట్లాడేవాడిని, చాలా హక్కులు చెప్పేవాడిని. ఇప్పుడు నిద్రపోవాలి, అది కూడా మీ హక్కు. మీ నిద్ర భంగం చేసే హక్కు మాకు లేదు. మనందరం కూడా భవిష్యత్తులో ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ మరి ముగిస్తున్నాను. జై హింద్. Thank you.
విభిన్న ప్రతిభావంతులారా, దివ్యాంగమాత ముద్దు బిడ్డలారా, మన కోసం ప్రత్యేకంగా ఒక ఛానల్ని, అది కూడా మన తెలుగు భాషలో నిర్వహిస్తూ మన యొక్క సమస్యల్ని ఎల్లప్పుడూ కూడా తెలుసుకుంటూ వాటి పరిష్కారాలకై న్యాయ సదస్సులను కూడా ఏర్పాటు చేసి మన పక్షాన నిరంతరం పనిచేస్తున్నటువంటి Javab ఛానల్ని తప్పకుండా మన దివ్యాంగులు, దివ్యాంగుల కుటుంబ సభ్యులు, సానుభూతి పరులు కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే బెల్ ఐకాన్, దానికి మనకి ఛానల్లోకి రాగానే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేసి మీరు ఆ ఛానల్ నిరంతరం కూడా వాచ్ చేస్తూ ఉండాలని చెప్పేసి దివ్యాంగుల తరపున కోరుతున్నాను.